Hi hello welcome to our channel. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మనం కొత్త మ్యాంగో పికిల్ ఎలా పెట్టుకోవాలో ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ నేను త్రీ మ్యాంగోస్ తీసుకొని వెట్ క్లాత్తో తుడిచి కడిగేసి తుడిచిన తర్వాత మనం ముక్కలుగా చేసుకోండి. ఇలా ఇలా ముక్కలుగా చేసుకున్న తర్వాత మనము ఒక బౌల్తో ఎన్ని బౌల్స్ అవుతాయి అనేసి కొలుచుకోండి. నాకు ఒక నేను బౌల్ తీసుకున్నాను, బౌల్స్తో నాకు త్రీ బౌల్స్ అయ్యాయి. సో అది తీసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్
మెంతులు
వన్ స్పూన్ అండ్ పావు కప్పు ఆవాలు అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నీ దొరగా వేయించి పెట్టుకోండి. వేపుకున్న తర్వాత అన్నీ గ్రైండ్ చేసుకోండి. సో మెత్తటి పొడిలాగా చేసుకోండి. మెత్తటి పొడిలాగా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మెత్తగా చేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ కప్పుతో త్రీ కప్స్ మ్యాంగో ముక్కలు అయితే తీసుకున్నాను. మనం కట్ చేసిన తర్వాత కొలుచుకొని చూసుకోండి. సో నాకు మూడు కప్పులు అయితే అయింది ముక్కలు వచ్చేసి. సో దాంతో ఆ కప్పుతోనే నేను వన్ కప్పు ఆయిల్ అయితే తీసుకున్నాను. వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె అయినా తీసుకోండి, బాగుంటుంది. సో నేను ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడి కాగానే ఒక మనం ఒక two to three tablespoons ఆవాలు వేసుకొని కొద్దిగా దూరగా వేపి వేపండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక త్రీ ఫోర్ ఎండుమిర్చి వేసుకోండి. అండ్ నెక్స్ట్ అవి దూరగా వేగగానే మనము వచ్చి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని మొత్తం దూరగా వేపేలాగా చూసుకోండి. అండ్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న అల్లం వెల్ వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకొని అందులో యాడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనము పొడి చేసుకున్నాం కదా, సో ఆవ పొడిని మనం ఈ మ్యాంగో పికిల్ మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదా దాంట్లో మిక్స్ చేసేసేయండి మొత్తము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న కప్పుతోటే పావు కప్పు సాల్ట్ తీసుకోండి. అండ్ హాఫ్ కప్పు వచ్చేసి కారం తీసేసుకోండి. తీసుకొని మొత్తం కలిపేలాగా కలియబెట్టండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ముక్కలకు మంచిగా పట్టేలా మిక్స్ చేయండి. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత మనము పూర్తిగా చల్లారిన ఆయిల్ ఉంటుంది కదా, మనం అందులో ఆవాలు అండ్ కరివేపాకు ఎండుమిర్చి వేసి పెట్టుకున్నాం కదా, సో ఆ ఆయిల్ ఆయిల్ని ఇందులో వేసేసి మిక్స్ చేయాలి. సో ఇక్కడ చూడండి, అంతా నేను ఇక్కడ మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి పూర్తిగా చల్లారిన ఆయిల్ని మనం ఇందులో వేసేసి మొత్తం మిక్స్ చేసేసేయండి. సో ఇలా మిక్స్ చేసిన మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా అండి, ఇలా చేస్తే మనకు దాదాపు త్రీ మంత్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే త్రీ మంత్స్ ఉంటుంది, బయట పెట్టేసుకుంటే వన్ టు టూ మంత్స్ ఎబోనే ఉంటుందండి. సో ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఇలా మొత్తం కలిపెట్టేయండి. మనం చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మొత్తం పెట్టేసి మూత పెట్టేసి నెక్స్ట్ డే చూద్దామండి. సో ఇప్పుడు నెక్స్ట్ డే చూడండి, ఆయిల్ అనేది మనకి ఎలా చూ ఎలా పైకి వచ్చేసిందో. సో మొత్తం కలిపెట్టేసేయండి. మనం ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత సాల్ట్ సరిపోయిందా కొంచెం తిని చూసుకొని, సాల్ట్ సరిపోతే ఓకే పర్లేదు, కొంచెం తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకొని ఎట్టేజ్ కంటైనర్లో పెట్టేసుకోండి. ఎట్టేజ్ బాక్స్లో పెట్టుకుంటే మనకి టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మనం టెంక వచ్చిన కాయలతో పెట్టేసుకుంటే మనకు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ముక్కల పచ్చడి అయితే ఇలా టూ టు త్రీ మంత్స్ వరకు నిల్వ ఉండేలా పెట్టుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thank you for watching.